ఒకటి రెండు కాదు, ఆ విజిల్ బ్లోయర్ చెప్పినట్టు వంద మంది కూడా కాదు, నాలుగు వందల అరవై మంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అక్షరాల నాలుగు వందల అరవై మంది Dharmasthala చుట్టుపక్కల ప్రాంతాల్లో కనిపించకుండా పోయారు. దాదాపు దశాబ్దం ముందు మొదలైన మారణ కాండ ఇది. మీకు కథ చెప్తాను, ఇక్కడ ఏ స్థాయిలో దారుణాలు జరిగాయి అనేది మీకు క్లారిటీ వస్తుంది. రెండు వేల పన్నెండులో సౌజన్య అనే పదిహేడేళ్ల అమ్మాయి నేత్రావతి నది ఒడ్డున బస్ దిగింది. ఆ బస్ స్టాప్ నుంచి జస్ట్ మూడు వందల మీటర్ల దూరంలో ఆ అమ్మాయి ఇల్లు. అక్కడి నుంచే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి దారుణంగా రేప్ చేసి గొంతు కోసి చంపేశారు. ఆ నది పక్కనే ఉన్న చెట్లలో నెక్స్ట్ డే ఆ అమ్మాయి బాడీ దొరికింది. సరిగ్గా రెండు రోజుల తర్వాత సంతోష్ రావు అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఇక్కడ హైలైట్ ఏంటి అంటే ఆ అమ్మాయిని చంపేసింది సంతోష్ రావు కాదు. ఇది అందరికీ తెలిసిన నిజం. కానీ అరెస్ట్ మాత్రం అతన్నే చేశారు. Dharmasthala మంజునాథేశ్వర టెంపుల్ ట్రస్ట్కు చెందిన నలుగురు కీలక వ్యక్తులు సౌజన్యను రేప్ చేసి చంపేశారు అనేది ప్రధాన ఆరోపణ. ఈ కేసును సిఐడి ఇన్వెస్టిగేట్ చేసింది, సిబిఐ కూడా ఇన్వెస్టిగేట్ చేసింది. ఆఖరికి రెండు వేల ఇరవై మూడులో అంటే పదకొండేళ్ల తరువాత ఆధారాలు సరిగ్గా లేవంటూ కేసును కొట్టేశారు. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే సౌజన్య కిడ్నాప్ అయిన ప్లేస్లో సీసీ కెమెరా ఉంది, కానీ ఆ ఫుటేజ్ని మాత్రం పోలీసులు తీసుకోలేదు. డాగ్ స్క్వాడ్తో తనిఖీలు జరపలేదు. ఆ అమ్మాయి డెడ్ బాడీ దొరికిన ప్రాంతంలో సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేయలేదు. చివరికి ఆధారాలు సేకరిస్తున్నప్పుడు కనీసం బ్యారికేడ్లు కూడా పెట్టలేదు. వందల మంది వెళ్లడంతో ఆధారాలు డ్యామేజ్ అయ్యాయని రిపోర్ట్ ఇచ్చారు. అంటే ఈ నేరం చేసిన వాళ్లకు ఏ స్థాయిలో పలుకుబడి ఉందో ఈ ఒక్క విషయంతో అర్థం చేసుకోవచ్చు. ఇలా కేవలం సౌజన్య మాత్రమే కాదు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వేదవల్లి, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పద్మలత, రెండు వేల పన్నెండులో యమున సౌజన్య, రెండు వేల మూడులో అనన్య, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆ ప్రాంతంలో ఏకంగా నాలుగు వందల అరవై మంది మిస్ అయ్యారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో సమీర్ అనే ఒక యూట్యూబ్ ఈ ఇష్యూ గురించి మాట్లాడితే అతని మీద కేసు పెట్టి జైలుకు పంపించారు. ఇప్పుడు ఈ విషయం గురించి లెటర్ రాసిన విజిల్ బ్లోయర్ను కూడా మంజునాథ గౌడ అనే పోలీస్ బెదిరిస్తున్నాడని అతని లాయర్స్ సిట్కి మెయిల్ చేశారు. ఇలా ఎవరు మాట్లాడినా బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు. ఇక్కడ షాప్స్ నడుపుకునే చాలామందికి చాలా నిజాలు తెలుసు. కానీ ఇవన్నీ బయటకు చెప్తే ఇక్కడికి ఎవరూ రారని, దానివల్ల మీకు ఆదాయం లేక అప్పులపాలవుతారని వాళ్ళను భయపెట్టినట్టు కొందరు వ్యక్తులు ఆరోపిస్తున్నారు. ఇదంతా చేసి ఇప్పుడు వాళ్ళు చెప్తున్న మ్యాటర్ ఏంటి అంటే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తికి మతి స్థిమితం లేదని. కానీ సిట్ మాత్రం ఈ విషయాన్ని ఇప్పుడు సీరియస్గా తీసుకుంది. ఇప్పటి వరకు తొమ్మిది స్పాట్స్లో తవ్వకాలు జరిగాయి. ఓ వ్యక్తికి చెందిన ఎముకలు కూడా దొరికాయి. మొత్తం పదిహేను స్పాట్స్లో తవ్వకాలు పూర్తయిన తర్వాత చాలా నిజాలు ఈ కేసులో బయటికి వచ్చే ఛాన్స్ ఉంది.